పెట్టచ్చు, ఎంపవర్మెంట్కి ఖర్చు పెట్టచ్చు. So many ways we can do it. So దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తే Bill Gates Foundation, Government of Andhra Pradesh ఒక వర్క్ చేస్తున్నాం, digital health records through A I. Bill Gates Foundation is willing to come. Technology, knowledge రెండు తీసుకొస్తారు. Preventive health, real time monitoring, curative, cost effective health ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేస్తున్నారు. దానికి yoga, naturopathy is a game changer. నేను అదే పిఎం గారు మీటింగ్లో చెప్పాను, yoga, then naturopathy, then Ayurveda, ఇవన్నీ మనకు వారసత్వ సంపద. దాన్ని రివైవ్ చేసిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రెండో పక్కన ఏదైతే గ్రీన్ ఎనర్జీ, ఇంకొక పక్కన మీరు చూస్తే స్వచ్ఛ భారత్, మూడోది నేచురల్ ఫార్మింగ్. ఈ మూడు కూడా చూస్తే నేచర్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయొచ్చునో, తద్వారా మానవులకి మనుషులకి ఏ విధంగా బెనిఫిట్ వస్తుందో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఆరు లాజికల్గా తీసుకపోతే మనం ఊహించనటువంటి ఫలితాలు వస్తాయి. ఈరోజు వారి స్పీచ్లో కూడా మీరు వింటే భూమికి హెల్త్కు ఉండే సంబంధం, వన్ ఎర్త్ వన్ హెల్త్. రెండోది నేచర్ని, ప్లానెట్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవడం. Green energy, what is happening earth మనం చూస్తే టోటల్ పొల్యూషన్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొట్టి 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 అది మొత్తం పొల్యూట్ అయిపోయింది. ఇటీవల కాలంలో మీరు చూస్తే పంజాబ్ నుంచి ఒకప్పుడు దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్, ఈరోజు ఢిల్లీకి ఎవ్రీడే ఒక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్తో వస్తుంది, స్పెషల్ ట్రైన్. మేము కూడా టాప్ ఎయిట్ నైన్ డిసీజెస్ అని ఐడెంటిఫై చేసాం. అవన్నీ కూడా లాజికల్గా తీసుకెళ్తాం. దానికి నాంది పలికిన రోజు ఈరోజు International Yoga Day. Will work it out.
Sir, హుద్హుద్లో కూడా వైజాగ్ మీడియా అంతా మేము తెల్లవార్లు మీతోనే తిరిగాం సార్. మీరు అక్కయ్యపాలెం తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ మమ్మల్ని నిలబెట్టి మీరు రంపంతో కోసారు మీరు. అలా వైజాగ్ మీడియా మీకు బాగా కనెక్ట్ అయ్యి ఉంది సార్. నెక్స్ట్ ఏంటంటే మీరు మేము ఎప్పుడు ఎన్ని ప్రశ్నలు అడిగినా ఏ రోజు చిరాకు పడకుండా మమ్మల్ని అందరినీ కూడా మీకు ఎంత సహనం అంటే నేను సైకాలజీలో పిహెచ్డి చేశాను. ఎంత సహనం అంటే ఎప్పుడైనా సరే మీకు ఒకరిద్దరు వెరీ టిపికల్ క్వశ్చన్ అడిగినా సరే ఏ పేపర్ అని అడిగారు కూర్చోమన్నారు తప్ప ఎప్పుడు దూషించలేదు సార్. అందుకే మీకు వైజాగ్ మీడియా ఎప్పుడు బాగా కనెక్ట్ అవుతుంది సార్.
మీరు వైజాగ్ వైజాగే కాదు రాష్ట్రం అంతా, కానీ వైజాగ్ మీడియాలో ఉండేది అంటే మీరు ప్రజలు పాజిటివ్ కాబట్టి మీరు కూడా పాజిటివ్గా ఉన్నారు.
మీరు రాగానే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం
కొన్ని దిక్కళ్ళ ప్రజల్లో ఓసారి నేను ఎప్పుడు చెప్తాను, విశాఖపట్నం అనేది పబ్లిక్ అనేవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా పాజిటివ్ థింకింగ్, కామ్గా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటారు. Integrity is very high. నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉంటే నాకు నాలుగో ఐదో డిస్కామ్లు ఉండేటి. విశాఖపట్నం, అప్పట్లో విజయవాడ, తిరుపతి, వరంగల్, హైదరాబాద్ ఇలాంటివి నాలుగో ఐదో ఉండేటివి. అప్పుడు చూస్తే ఎక్కడ థెఫ్ట్ తక్కువ ఉందంటే విశాఖపట్నం. Very interesting. అది ఫ్రమ్ the beginning ఎందుకో కానీ వారసత్వంగా ఎక్కువండే ప్రజానీకానికి అది వచ్చింది, అది కంటిన్యూ అయింది, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. మీరు చెప్పినట్టు నేను అన్ని దిక్కల్లా నేను హెల్ప్ చేసినప్పటికీ, నేను సమానంగా కార్యక్రమాలు చేసినప్పటికీ ఎక్కువ ఆదరించేవాళ్ళు, ఎక్కువ టేక్ అవేస్ తీసుకునేవాళ్ళు ఇక్కడ ఉంటారు. That is a great experiment.
Sir. Sir అంటే సభా వేదికగా ఏర్పాట్లను కూడా ప్రధానమంత్రి మోదీ కూడా మెచ్చుకున్న పరిస్థితి. నారా లోకేష్ గారు ఆర్గనైజేషన్ కూడా బాగా చేశారంటూ కూడా మాట్లాడారు. ఏం చెప్తారు?
ఇక్కడ నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక నిర్ణయం చేసుకున్నాక నేను ఏ విధంగా మానిటర్ చేయాలో చేశాను. ఇక్కడుండే మినిస్టర్స్ లోకేష్ గారితో ఒక కమిటీ వేసాం. ఆయన క్యాబినెట్ సబ్ కమిటీ అరేంజ్మెంట్స్ కోసం చైర్మన్గా ఉన్నాడు. కొన్ని గైడెన్స్ కూడా ఇచ్చారు ఆఫీసర్స్కి అందరూ కలిసి. అందులోనే ట్వంటీ సిక్స్ జిల్లాల్లో twenty six theme based yoga events, అలాంటి వినూత్నమైన కార్యక్రమాలు డే టు డే ఇచ్చారు. దీనివల్ల లాస్ట్ మైల్కి వెళ్ళింది. అదే ప్రధానమంత్రి గారు ఏంటంటే లోకేష్ గారు చేసిన పనికి, వీళ్ళందరూ మినిస్టర్స్ అందరూ చేసిన పనికి ప్రజా చైతన్యం పెరిగింది. ఈ సక్సెస్ కావడానికి థర్టీ డేస్లో అవేర్నెస్ బ్రహ్మాండంగా బిల్డప్ చేశారని అప్రిషియేట్ చేసే పరిస్థితికి వచ్చారు. దానికి మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారిని అభినందిస్తున్నా. ఆయన జనరల్గా వాస్తవాలు లేకపోతే మాట్లాడడు, ఆయనకుండే సమాచారం అంతా కనుక్కొనే మాట్లాడాడు. మనకే కనపడుస్తూ ఉంది ఇంత పెద్ద ఈవెంట్ జీరో ఇన్సిడెంట్. రెండోది సాటిస్ఫాక్షన్ is very high. ఒక్క వ్యక్తి కంప్లైంట్ చేయాలి.
సార్ కిట్ కూడా బాగా ఇచ్చారు సార్. మ్యాట్ ఇచ్చారు, అరటిపండు ఇచ్చారు, గ్లూకోజ్ బాటిల్ ఇచ్చారు. క్వాలిటీ నెక్స్ట్ క్వాలిటీ ఉంది. అందులో జనాలు కూడా పట్టుకెళ్ళి కూడా హ్యాపీగా పట్టుకెళ్ళారు.
నా నా దానికంటే కూడా అవన్నీ కూడా సెకండరీ. అన్నింటికంటే ప్రజల మూడ్, ప్రజల యొక్క ఆలోచన విధానం. It is yoga అనేది జీవితంలో ఉపయోగపడుతుంది అనేది అందరూ నమ్ముతున్నారు. నమ్మడం కాదు, it is science. Be clear for all of you. మీకు మెడికల్లో ఎట్లయితే మెడికల్ సైన్స్ మీకు హార్ట్ ప్రాబ్లం వస్తే కంపల్సరీగా ఆపరేషన్ పోవాలి, ఎంజ్ ఎంజియోగ్రామ్ వేయాలి, లేదంటే ట్యాబ్లెట్లు తీసుకోవాలని చెప్తారో, సేమ్ థింగ్ యోగాలో కూడా ఇప్పుడు కొత్తగా మ్యాట్లు వచ్చాయి. నేను మొన్న ఒకటి ప్రమోట్ చేసి చూపించాను, యోగి మ్యాట్ అని. అందులో మీరు చూస్తే క్లియర్గా మ్యాట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి చిప్స్ పెట్టేసి మీ యాప్లో చూసుకోవచ్చు మీరు ఎంత పర్ఫెక్ట్గా చేశారని. ఏ డిసీజ్ ఉంటే ఏ యోగా చేయాలనో అవి కూడా ఉన్నాయి, ఆసనాలు వేయాలనో అవి కూడా ఉన్నాయి. It is a big change. నేను అది చెప్పాను, పిఎం గారు కూడా చెప్పారు. భవిష్యత్తులో టెక్నాలజికల్గా సో మెనీ ఇన్నోవేటివ్ కంపెనీస్ రాబోతున్నాయి, స్టార్టప్లు రాబోతున్నాయి. ఇవన్నీ కానీ వస్తే ఏమవుతుందంటే it is a big business కూడా. ఇంకా రాను రాను వ్యాపారం అంటే హెల్త్కు మనం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు, లక్షల కోట్ల రూపాయలు హెల్త్ కోసం. మన ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిది వేల కోట్లు. కేంద్ర బడ్జెట్ మీరు ఒకసారి చూడండి, రాష్ట్ర బడ్జెట్ చూడండి, అమెరికా బడ్జెట్ చూడండి, ఇంకా ఎక్కువ పెడుతున్నారు.
ఈ ఈ ఇన్స్పిరేషన్తోనే అచ్చెన్నాయుడు గారు కూడా పదకొండు కేజీలు తగ్గారు.
No, I very happy. అందుకే నే నేను ఒక పిలిపించాను మీ అందరికీ. మీకు సెక్రటరియట్లో లాస్ట్ టైం అన్న సాల్ట్ రిడక్షన్, ఆయిల్ రిడక్షన్ చేయమని ఆ రోజు చెప్పాను. ఇంకో పక్క ఆర్గానిక్ ఫుడ్ కూడా తయారు చేస్తున్నాను, ట్రేసబిలిటీ అండ్ ఆల్ సర్టిఫికేషన్ అవి కూడా ఇచ్చామని చెప్పాం. ఈ రెండు కానీ మీరు చేస్తే ఈరోజు పిఎం గారు మాట్లాడినప్పుడు టెన్ పర్సెంట్ రిడక్షన్ ఆయిల్ చేయమన్నారు. ఇవి ఆయిల్ సాల్ట్ తగ్గించి ఆటోమేటిక్గా మీరు ఆర్గానిక్ పోగలిగితే హాస్పిటల్ పోయే పని లేదు. ఇంకా మీరు హాస్పిటల్ పోవాలంటే మీ ఇష్టం, కానీ సింపుల్ టిప్స్ ఇవన్నీ.
ఎక్కువ ఆసనాలు మా మేడం గారు వేశారు
సార్ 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 మీరు ఒక పక్క స్టేజ్
సార్. ఎక్కువ ఆసనాలు
One by one, one by one.
మీరు ఒక పక్క స్టేజ్ మీద కూర్చున్నారు సార్, మీరు కానీ మోడీ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. మేము వెనక side Y M C junction, park hotel లేదా ఎంవీపీ సర్కిల్ ఆ సైడ్ ఉన్నామండి. చాలా మంది ప్రజలు ప్రజలు వాలంటీర్లు గారు వచ్చినప్పటికీ లోపలికి రావడానికి ప్లేస్ లేదు. చాలా మంది పోలీసులు కూడా అడ్డుకోవడం జరిగింది. దీన్ని ఏ విధంగా చూడాలంటే జనాలు అవేర్నెస్.
అంటే నేనేమంటానంటే మనం ప్లాన్ చేసింది మూడు లక్షల పంతొమ్మిది వేల మందికి ఇరవై వేల మంది మొత్తం. ఇది single location, single location for Guinness record, multiple locations కాదు. సింగిల్ లొకేషన్లో మా వాళ్ళు ఇది కూడా రాదన్నారు. మా కలెక్టర్ గారు అంటున్నారు, ఫస్ట్ డే నేను అడిగితే ఎంతమంది సార్, ఒక రెండు వేల రిష రిషికొండ దగ్గర చేద్దాం సార్ అన్నారు. నేను నవ్వి రెండు వేలు కాదు వస్తాను మీకు చెప్తానులే అని చెప్పాను. అలాంటి వాళ్ళు ఇప్పుడు మూడు లక్షల మంది పైన స్ట్రెచ్ చేసే పరిస్థితికి వచ్చారు. That is the vision we have provided.